హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు గణేష్ నగర్ అండి. G plus one east face forty feet road అయితే ఉంది. కూడా అప్రూవ్డ్ అండి. రోడ్ పక్కన మనకు ఆపోజిట్లో పార్క్ అయితే ఉంటుంది. డిస్టర్బెన్స్ ఏమి ఉండ ఉండదు. ఎప్పట్లాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా కర్నూలు టౌన్ సంబంధించి ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా ఛానల్లో అయితే ఫ్రీగా యాడ్ చేసి సేల్ చేయగలుగుతాం. ఈస్ట్ ఫేస్ ఎంట్రన్స్ అండి మీరు చూసేది. పైనకి వెళ్ళడానికి మెట్లు. పైన వచ్చేసి ఒక డబుల్ బెడ్రూము హాల్ కిచెన్, ఒక సింగిల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ ఉందండి. పైన చూపిస్తాను. కార్ పార్కింగ్ ఏరియా, పార్కింగ్ ఏరియాలో సీలింగ్ అండి. చూడవచ్చు మీరు ఎలా ఉందని చెప్పి. మెట్ల కింద అయితే మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారండి. చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే స్పేషియస్గా ఉంది. ఇది ఫోర్ సెన్స్ హౌస్ అండి. నార్త్కి కూడా ఎంట్రన్స్ ఇచ్చారు కాంపౌండ్ వాల్లో. గ్రిల్ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. మెయిన్ డోర్స్ వచ్చేసి అన్నీ కూడా టేక్వే అండి. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. పిఓపి అండి హాల్లో. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. ఓపెన్ కిచెన్ అండి. డైనింగ్ హాల్ ఏరియా వస్తుంది ఇది. పూజ గది అండి. కిచెన్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. రెండు బెడ్రూమ్స్కి ఎంట్రన్స్, టీవీ సెట్టింగ్ ఏరియా అండి ఇది వచ్చేసి. ఇది ఫస్ట్ బెడ్రూము, త్రిబుల్ బెడ్రూమ్ అండి. కింద వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. వాష్రూమ్ పైన స్టోరేజ్ స్పేస్ ఇచ్చారు. వెస్ట్రన్ మోడల్ అండి. ఫుల్గా టైల్స్ అయితే ఇచ్చారు మనకి వాష్రూమ్లో, చూడొచ్చు. మంచి క్వాలిటీతో ఉన్న ఇల్లు అండి. ఓనర్ కన్స్ట్రక్షన్ ఇది వచ్చేసి. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. సెకండ్ బెడ్రూమ్లో పిఓపి అయితే ఇచ్చారు.
Attached washroom, western model. ఇక్కడ కూడా వాష్రూమ్ పైన అయితే మనకు స్టోరేజ్ స్పేస్ ఇచ్చారు. ఈ బెడ్రూమ్ నుంచి మనకు బయటికి కాంపౌండ్ వాళ్ళకి అయితే ఎంట్రన్స్ ఇచ్చారండి. ఇక్కడ కూడా గ్రిల్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ వాష్ ఏరియా ఉంది. వెంటిలేషన్ కూడా చుట్టూ కాంపౌండ్ వాల్ పెద్దగా ఉంది కాబట్టి బాగుంటుందండి. థర్డ్ బెడ్రూమ్ ఇది వచ్చేసి కింద పైన చూపిస్తానండి మీకు. రెండు పోర్షన్లు అయితే ఉన్నాయి. పైన రెండు పర్స రెండు పర్పస్ కింద అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకు నార్త్ ఎంట్రన్స్లో ఇచ్చిందండి. గ్రిల్తో పాటు డోర్ ఇచ్చారు. మనకు టేక్ అయితే ఉందండి. మూడు డోర్లు కూడా మెయిన్ డోర్స్. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి టూ బిహెచ్కే అండి. టీవీ సెట్టింగ్ ఏరియా, ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు ఎలా ఉందని చెప్పి. కిచెన్ అండి, పూజ గది ఇచ్చారు లెఫ్ట్ సైడ్. కిచెన్ అయితే టైల్స్తో అయితే ఇచ్చారు ఫినిషింగ్. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్లో మనకు హాల్లో అయితే వాష్రూమ్ ఇచ్చారండి, common washroom. First bedroom entrance. Four cents house కాబట్టి మనకు బెడ్రూమ్స్ అన్నీ కూడా స్పేసియస్గానే ఉంటాయండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్. సెకండ్ బెడ్రూమ్లో అయితే అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది అయితే వన్ బిహెచ్కే హౌస్ అండి ఇది. దీనిలో అయితే మనకు కబోర్డ్స్ కూడా ఉంటుంది, వుడ్ వర్క్ కూడా ఉంటుంది. టీవీ సెట్టింగ్ ఏరియా ఇది వచ్చేసి.
ఓపెన్ కిచెన్ అండి. పూజ గది అయితే ఇచ్చారు లెఫ్ట్ సైడ్. హాల్లో కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. బెడ్రూమ్ ఎంట్రన్స్. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. ఇది వచ్చేసి గణేష్ నగర్లో ఉంది. ఫోర్ సెన్స్ హౌస్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్. ఇంటి ముందు వచ్చేసి forty feet road, C C road అయితే ఉంది. మున్సిపాలిటీ వాటర్ బోర్ ఉందండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి కోటి ఎనభై లక్షలు అయితే చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.